ఆదోని డివిజన్ కర్నూలు జిల్లా రాష్ట్ర కార్యవర్గ కార్యదర్శి మరియు ఆదోని మాజీ టీడీపీ ఇన్ఛార్జ్ గుడిసె ఆదికృష్ణమ్మ పాల్గొనడం జరిగింది. స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పరిసరాలు పరిశుభ్రంగా మరియు మన చుట్టుప్రక్కల శుభ్రంగా పెట్టుకొని మన యొక్క ఆరోగ్యాన్ని ఆరోగ్యవంతంగా ఉంచుకోవడంలో చాలా కీలకంగా ఉండడం మన బాధ్యత అన్నారు. ఈ యొక్క స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని అందరి దృష్టిలో క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమాన్ని కాలనీలో, వార్డులో, ప్రతి ప్రాంతాలలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ముందుకు రావాలని కోరడమైనది. ఈ కార్యక్రమంలో గుడిసె ఆదికృష్ణమ్మ సేవా సైన్యం సభ్యులు, టీడీపీ నాయకులు మురళి కాబట్టి Madhav, Paichikeri Amaravati international school correspondent Ramakrishna, TDP senior నాయకులు శ్రీరాములు, ఓంకార్, వడ్డేమాన్, గోపాల్, సాదిక్ తదితరులు పాల్గొన్నారు.
అది ఎవరు పని వాళ్ళు చేయండి అబ్బా, మీరు అందరూ నిలబడద్దండి.
Thank you sir.
వస్తున్నాలే. గంపలు నింపాలా, గంపలు నింపాలా? ఇప్పుడు గంపలు నింపితేనే మరి తర్వాత వర్క్ స్టార్ట్ అయ్యింది.
నిజంగా గాలితో పాటు కంపు కూడా వస్తుంది. అంటే అమ్మాయిలు అక్కడ క్లాస్ రూమ్ లో కూర్చొని చదువుకోలేకపోతున్నారు, ఎక్కువ వాయిస్ వస్తుందని, అన్ని రకాలుగా ఇబ్బంది ఉందని చెప్పి అంటున్నారు. సరే, మనవంతుగా ఇక్కడ క్లీన్ చేద్దామని చెప్పి వచ్చాం మేము. కానీ ప్రజలకు, ఇక్కడ చుట్టుపక్కల ఉండే ప్రజలందరికీ కూడా నేను వాళ్లకు నమస్కరించి తెలియజేసుకుంటున్నాను. అమ్మ, దయచేసి ఎవరు కూడా చెత్తని ఈ కాంపౌండ్ వాళ్ళ యువతలకి వెయ్యొద్దండి. ఎందుకంటే ఇప్పుడు డస్ట్బిన్స్ ఇచ్చారు, మీరు డస్ట్బిన్లోకేసి అక్కడ ఇంటి దగ్గర పెడితే చెత్త వాళ్ళు వచ్చి, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. కాబట్టి ఇది గర్ల్స్ కాలేజ్ అనేది ఒక పవిత్రమైన దేవాలయంతో సమానం. కాబట్టి ఇక్కడ మీరు ఎవరు కూడా చెత్త వేయొద్దని చెప్పి నేను సవివరంగా మన ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ ఇంకొక సమస్య ప్రధానంగా తీసుకొచ్చారు, మీరు కూడా చూసుంటారు. చాలా మంది ఆ ఇంట్లో వాళ్ళు డ్రైనేజీని ఇక్కడే వదలడం జరిగింది. అది మేము మున్సిపల్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకెళ్ళాము. తర్వాత వాళ్ళు మేము మాట్లాడతాము వాళ్ళతో అని చెప్పి చెప్పారు. కాబట్టి స్వచ్ఛ భారత్ టీం, మా గుడిసె కృష్ణమ్మక్క సైన్యం టీము ఎక్కడ గలీజ్ ఉందో అక్కడ 100% వాళ్ళతో మమేకమయ్యి ఆ పట్టణంలో కానీ ఆ మిగతా వాళ్ళ చోట్ల కానీ మమేకమై వాళ్ళతో పాటు చేస్తుంది.